పులివెందుల్లో ఎన్నికలు ఉత్కంఠంగా మారాయి. ఉమ్మడి కడప పులివెందుల్లో రిపీట్ పులివెందులో ఉత్కంఠత నెలకొంది. ఉమ్మడి కడప జిల్లాలో జరగనున్న ZPTC ఎన్నికలు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. గత శాసనసభ ఎన్నికల తర్వాత మొదటిసారి జరిగే ఈ ఉప ఎన్నికలను అధికార, ప్రతిపక్ష పార్టీలు సీరియస్గా తీసుకున్నాయి. Pulivendula, ఒంటిమిట్ట ZPTC స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఒంటిమిట్ట జెడ్పీటీసీగా ఉన్న ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో తన ZPTC స్థానానికి రాజీనామా చేయగా, Pulivendula జెడ్పీటీసీగా ఉన్న తుమ్మల మహేశ్వర్ రెడ్డి ఒక ఉత్సవంలో జరిగిన ప్రమాదంలో మరణించడంతో ఈ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఎలాగైనా సరే ఈ రెండింటిని దక్కించుకోవాలని రెండు పార్టీలు తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తూ ఉన్నాయి. నామినేషన్ల పర్వం ముగియడంతో పార్టీలు ప్రచారంపై దృష్టి సారించాయి. Pulivendula మాజీ ముఖ్యమంత్రి జగన్ సొంత మండలం కావడంతో ఎలాగైనా సరే తమ అభ్యర్థిని గెలిపించుకోవాలని వైకాపా నేతలు పావులు కదుపుతున్నారు. ఇక Pulivendula రూరల్ పరిధిలో are Tummapalli, Rayalapuram, Ruchumarri, Achavalli, Errapalli, Kamanpalli, Erraballi, Nallapareddipalli, ఈ కొత్తపల్లి తదితర తొమ్మిది గ్రామ పంచాయతీలకు సంబంధించి ఒక లక్ష ఆరు వందల ఒక్క ఓట్లు కలిగి ఉన్నాయి. గత ఎన్నికల్లో ఈ ZPTC స్థానం వైకాపా ఏకగ్రీవంగా తుమ్మల మహేశ్వర్ రెడ్డి నియామకమయ్యారు. ఇక రెండు వేల ఇరవై రెండు మార్చి పంతొమ్మిదవ తేదీ ఆరు తుమ్మలపల్లి గ్రామ సమీపంలోని గంగమ్మ జాతర నందు సిరబండి నడుపుతున్న సమయంలో ప్రమాదవశాత్తు కింద పడి ZPTC మహేశ్వర్ రెడ్డి మృతి చెందారు. దీనితో ZPTC స్థానం ఖాళీ అయింది. ఇక ఒక ఏడాది మాత్రమే సమయం ముగుస్తుంది అనగా అనూహ్యంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ ZPTC స్థానానికి ఉప ఎన్నిక నోటిఫికేషన్ జారీ చేసింది. దీనితో వైఎస్ఆర్సీపీ తరపున తుమ్మల మహేశ్వరరెడ్డి కుమారుడు తుమ్మల హేమంత్ రెడ్డిని బరిలో దింపారు. ఇక కూటమి తరపున నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి లతారెడ్డిని బరిలో దించారు. కాంగ్రెస్ పార్టీ తరపున అనిల్ కుమార్ రెడ్డిని బరిలో దించగా ఇండిపెండెంట్లో కలిసి మొత్తం పదకొండు మంది ఎన్నికల బరిలో నిలిచారు. ఈ చిన్న ఎన్నికైనా సరే Pulivendula ZPTC స్థానం వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాఖా కావడంతో మళ్లీ తిరిగి వైఎస్ఆర్సీపీ దక్కించుకోవాలని వారు ప్రయత్నిస్తూ ఉండగా, ఎలాగైనా సరే ఈసారి టీడీపీ పాగా వేసి సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. ఇరు పార్టీలు పోటాపోటీగా ప్రచార కార్యక్రమాలను ఎత్తుకుపై ఎత్తులను, ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రతి గ్రామంలో కూడా టీడీపీ వైపు చేర్చుకోవడంలో టీడీపీ నాయకులు ప్రయత్నిస్తూ ఉంటే పట్టు విడవకుండా తమ సత్తాను నిలుపుకోవాలని వైకాపా ప్రయత్నిస్తోంది. ఒంటిమిట్ట మండలంలోని ZPTC స్థానంలో గత ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చివరిగా జెడ్పీటీసీగా నరసింహులు గెలుపొందారు. ఆ తర్వాత ఇప్పటి వరకు టీడీపీ అభ్యర్థులు ఎవరూ గెలవలేదు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓట్ బ్యాంకు బలంగా ఉండడంతో పాటు ఎస్సీ సామాజిక వర్గం కూడా ఆ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ వచ్చింది. అయితే ఓట్ బ్యాంక్ పరంగా గెలుపొందిన భారీ అభ్యర్థులు మాత్రం పెద్దగా నమోదు కాలేదు. మొదటిసారిగా రెడ్డి సామాజిక వర్గ అభ్యర్థులే అటు వైసీపీ, టీడీపీ తరపున పోటీ చేస్తూ ఉండడంతో రసవత్తరంగా మారింది. ఇక మరోవైపు టీడీపీకి బలిజ, చేనేత కార్మికులు, బీసీలు అండగా నిలుస్తున్నారు. పదమూడు గ్రామ పంచాయతీలు, ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లు ఉన్న ఈ మండలంలో ఈ దఫా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ Z P vice chairman Irangan Reddy Venkata Subbareddy, Matampalle గ్రామ పంచాయతీ నుండి పోటీలో నిలిచిన టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఒకే సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులు కావడం ఈ దఫా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ సామాజిక వర్గాన్ని చీలికను బట్టి అభ్యర్థుల విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. వైసీపీ పార్టీ అభ్యర్థి మొదట ఖరారు కావడంతో ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఆయనతో పాటు రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథ్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే పి రవీంద్రారెడ్డి, రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే కోరముట్ల శ్రీనివాసులు, అలాగే మాజీ రాష్ట్ర skill development corporation chairman Konduru Ajay Kumar రెడ్డిలు ముమ్మరంగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఇక ఇదే రకంలో మరోవైపు రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మంగళవారం రెండు పంచాయతీల్లో ప్రచారం నిర్వహించారు. మంత్రి రాకతో పార్టీలో జోష్ పెరిగింది. ఈయనతో పాటు ఆ ప్రాంతానికి చెందిన టీడీపీ నాయకులు గెలుపు కోసం శ్రమిస్తూ ఉన్నారు. నేటి నుంచి రాష్ట్ర మంత్రులు జనార్దన్ రెడ్డి, సవిత కూడా ప్రచారంలోకి దిగనున్నారు. ప్రస్తుతం Jaganmohan Raju, D C M S chairman Jayaprakash, party పరిశీలకుడు చిట్టిబాబు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త ఎలడూరు శ్రీనివాసరాజు ప్రచారం నిర్వహిస్తున్నారు. కూటమి అభ్యర్థి తరపున బీజేపీ, జనసేన, టీడీపీ నేతలకు పంచాయతీల వారీగా బాధ్యతలు అప్పగించి మండలంలో మోహరిస్తూ ఉన్నారు. ఇక అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆ పార్టీకి ఒంటిమిట్టలో గెలుపు ప్రతిష్టంగా మారింది. మరోవైపు చూస్తే పట్టు కోసం వైసీపీ సర్వశక్తులు ఒడ్డి పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ZPTC ఎన్నికలు హోరాహోరీగా జరగనున్నాయి. మరేం జరుగుతుందో వేచి చూడాల్సిందే.